హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీని ముందు నేను ఒక వ్లాగ్ పోస్ట్ చేశాను కదండి, పరమశివుడికి సంబంధించి నలభై రెండు రోజుల పాటు ప్రదోష కాలంలో పరమశివుడి ఆలయం చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేయాలని చెప్పేసి ఒక వ్లాగ్ పోస్ట్ చేసే చేశాను కదా. దానికి మీరు ఇచ్చే రెస్పాన్స్ చాలా చాలా thanks అండి. నేను ఆ వీడియో క్లియర్గా మొత్తం నేను కొంచెం బ్లాక్ తీసుకున్నా కూడా వీడియో నేను క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయి. ఒక్కసారి ఆ వీడియో ఓపెన్ చేసి చూడండి, దీని ముందే ఉంటుంది. ఆ కామెంట్స్ చూస్తే మీకే అర్థమవుతుంది అనమాట. సో జనాలు ఎంత మంచిగా రెస్పాండ్ అయ్యారో, వాళ్ళ డౌట్స్ ఇంకా ఎలా ఎలా ఉన్నాయో మీకే అర్థమవుతుంది. ఇంకా పర్సనల్గా నాకు చాలా అయితే మెసేజ్లు వచ్చినాయి అనమాట. సో నాకు అందులో మెయిన్గా మా ఉన్నవి నేను మీకు ఇక్కడ స్క్రీన్ షాట్స్ కూడా పెడుతున్నాను, ఒకసారి చూడండి. అండ్ ఆ వీడియోకి సంబంధించి డౌట్స్ క్లియర్ చేస్తూ ఏదో ఒక కంటెంట్ ఉండాలి కాబట్టి, సో ప్రదో పరమశివుడికి సంబంధించి మా పదహారు సోమవారాల వ్రతానికి ఉద్యాపన ఒక కార్యక్రమంలో నేను పా పాల్గొన్నాను. అంటే మా పిన్ని చేసుకున్న పూజ అనమాట. సో ఆ పూజని చూపిస్తూ ఆ పూజలో మీరు ఇచ్చే డౌట్స్ని కూడా క్లియర్ చేస్తూ వ్లాగ్ అయితే మీతో పంచుకుంటున్నాను. సో మ్యాక్స్ చివరి వరకు చూడండి, మీకున్న డౌట్స్ అయితే క్లియర్ అవుతాయి. సో ఆ వ్లాగ్కి సంబంధించి డౌట్స్ క్లియర్ చేస్తాను. అలానే పదహారు సోమవారాల వ్రతానికి సంబంధించి కూడా నేను కొన్ని డౌట్స్ అయితే క్లియర్ చేస్తాను. అంటే నా నా ఎక్స్పీరియన్స్, నా ఫీలింగ్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ప్లీజ్ వీడియో చివరి దాకా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ డౌట్స్ విషయానికి వస్తే కనుక, ఈ ప్రదోష కాలంలో చేసేటువంటి ఆ దీక్షలో ఉన్నప్పుడు మనము ఏమైనా ఏం నియమాలు పాటించాలి అని అడుగుతున్నారు. దీనికి ఎలాంటి నియమాలు లేవండి. మీరు డే వన్ స్టార్ట్ చేసిన రోజు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తున్నారో ఆ ముందు రోజు నైట్ నుంచి కూడా మీరు జస్ట్ నాన్ వెజ్ ఒక్కటే తినడం మానేయండి. ఏ రోజు మొదలు పెట్టినా సరే కానివ్వచ్చు, అది వారం రోజుతో పని లేదు. మీకు ఎప్పుడు మొదలు పెట్టాలనుకుంటే ఆ రోజు నుంచి కూడా మీరు ఆ ఒక్కరోజే ముందు రోజు మాత్రమే నాన్ వెజ్ తినడం మానే మానేయండి. మీకు ఒకవేళ మీరు చేయగలిగితే కనుక ఈ నలభై రెండు రోజులు కూడా తినడం మానేస్తాను అనుకుంటే అది మీ ఇష్టం. అలానే ఉపవాసం ఉండాలని అంటున్నారు. ఉపవాసం అయితే ఏం అక్కర్లేదండి, మీరు పుష్టిగా తినచ్చు. మంచి మీరు ఎలా అయితే రెగ్యులర్గా తింటారో అలాగే ఉండొచ్చు. దీనికి ఎలాంటి ఉపవాసం అయితే ఉండవసరం లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చే కామెంట్ ఏంటంటే, బ్రహ్మచర్యం పాటించాలా? అవసరం లేదండి. మీరు ఎలా అయితే ఉంటారో అలాగే ఉండొచ్చు, దానికి ఎలాంటి నియమం అయితే లేదు, ఆ ప్రాబ్లం కూడా లేదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చే కామెంట్ ఏంటంటే, డేట్ వస్తే I mean sorry లేడీస్కి ప్రాబ్లం వస్తాయి కదా, ఆటంకం వస్తుంది కదా, ఆ రోజు అప్పుడైతే ఏం చేయాలంటే ఆ వచ్చిన ఫైవ్ డేస్ ఆపేయండి. మీరు ఒకవేళ టూ డేస్ స్టార్ట్ చేశారు, త్రీ డేస్ స్టార్ట్ చేశారు, గ్యాప్ వచ్చింది, ఆ థర్డ్ డే నుంచి మీరు వచ్చిన గ్యాప్ ఆ ఫైవ్ డేస్ వదిలేయండి. ఆ త్రీ డేస్ని నోట్ చేసుకొని మళ్ళీ మీకు ఫైవ్ డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సిక్స్త్ డే నుంచి యాజ్ యూజువల్గా మీరు అన్నీ క్లీన్ చేసుకుంటారు కాబట్టి, శుచిగా ఉంటారు కాబట్టి, సో త్రీ డేస్ నుంచి అప్పుడు ఆ సిక్స్త్ డే నుంచి ఫోర్త్ డేని కంటిన్యూ చేసుకుంటూ మీరు కంటిన్యూ చేయండి. సో సరిపోతుంది. ఇంకా ఏం డౌట్స్ ఉన్నాయంటే, ఒకవేళ నాన్ వెజ్ తింటే, ఒకవేళ మీరు నాన్ వెజ్ తిన్నారనుకోండి, గుడికి వెళ్ళే ముందు స్నానం చేసే కదా వెళ్తారు, స్నానం చేసుకుని వెళ్తారు, ఏమైపోయింది? సో అది కూడా క్లియర్. ఇంకా ఏమో డౌట్స్ కూడా అడుగుతున్నారు.
ప్రతిరోజు కూడా తలస్నానం చేయాలా? అవసరం లేదండి, ఏమీ అక్కర్లేదు. మీరు రెగ్యులర్గా మీరు ఎలా అయితే ఉంటారో అలాగే ఉండండి. కాకపోతే గుడికి వెళ్ళడం అనేది ఒక పనిగా పెట్టుకోండి, అంటే ఒక సేవగా పెట్టుకోండి అంతే. అలా ప్రతిరోజు కూడా ప్రదోష సమయంలో వెళ్ళిపోండి. ఇంకా ప్రదోష సమయం అంటే ఏంటి అని అడుగుతున్నారు. నేను మన వాట్సాప్ ఛానల్లో ప్రతిరోజు పెడుతున్నాను. ఏ రోజైతే వీడియో పోస్ట్ చేశానో ఆ నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి కూడా నేను ప్రతిరోజు కూడా నేను ప్రదోష టైం అనేది నేను ఖచ్చితంగా మెన్షన్ చేస్తున్నాను. మన వాట్సాప్ ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి ఇంకెవరికైనా తెలియపోతే కనుక. సో అది ఇంకా ఏంటంటే మరి కొంతమంది చాలా దీనస్థితిలో ఉన్నట్టుగా అంటే పాపం వాళ్ళ ప్రాబ్లమ్స్ విన్నాక నాకే కళ్ళలో నీళ్ళు తిరిగాయి అనమాట. సో అంత ఇదిగా చెప్తున్నారు. ఒకటే చెప్తానండి, నమ్మి చెయ్యండి, భగవంతుడి మీద భారం వేసి చెయ్యండి. తట్టుకోలేని భారం ఏదైతే ఉన్నదో మీకు, మీ ఏ ఏ సమస్య అయితే మీకు ఉన్నదో ఖచ్చితంగా చెప్తున్నాను, వందకి రెండు వందల పర్సెంట్ ఖచ్చితంగా పరమశివుడు మీకు ఒక మీకున్న సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తాడు. ఆ సమస్య వెంటనే తొలగిపోవడము, అది వెంటనే అది పూర్తిగా నయమైపోవడం అనేది పక్కన పెడితే దానికి ఒక పరిష్కారాన్ని మీకు చూపిస్తాడు, మీకే తెలియజేస్తాడు. మీ మీ వెనకాతలే వెతుకుని వస్తుంది ఆ పరిష్కారము. సో అంత పవర్ఫుల్ ఉంటుందన్నమాట ఈ దీక్ష కోసము. సో చాలా అంటే చాలా పవర్ఫుల్ దీక్ష. సో ఇంకా డౌట్స్ అయితే క్లియర్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మళ్ళీ మీకు రిప్లై కామెంట్ ఇచ్చి నేను క్లియర్ చేస్తాను. అలాగే వా ప్రదోషకాలం టైం అయితే కనుక నేను ప్రతిరోజు కూడా నేను మన వాట్సాప్ ఛానల్లో పెడుతున్నాను. వాట్సాప్ ఛానల్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, అందులో ఫాలో అవుతుండండి. మీకు ప్రతిరోజు కూడా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ప్రదోషకాలం ఒకటే కాకుండా నేను చేసుకునే పూజలు, నేను ఇంట్లో చేసుకునేటువంటి కొంచెం నా మెమరబుల్, నేను ప్రతిదీ ఒక నా సంతోషాన్ని అందరూ నేను మీతో పంచుకుంటూ ఉంటాను. సో అందులో ఫాలో అవుతుండండి మర్చిపోకుండా. సో ఇంకా పదహారు సోమవార వ్రతం విషయానికి వస్తే కనుక పరమశివుడిని నమ్ముకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే ఇంకా చెప్పకూడదు, ఆయన మిరాకిల్ ఇంకా వేరే అనమాట. సో లాస్ట్ ఇయర్ నేను పదహారు సోమవార వ్రతం చేశాను అనుకున్నాను, ఎవ్రీ ఇయర్ చేద్దామని చెప్పేసి. సో నాకు భగవంతుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో నాకైతే కనుక అనుగ్రహం ఇవ్వలేదు. సరే నేను చేయలేకపోయినా సరే ఆ పూజలో నేను పాల్గొని ఆ పూజలో నేను మూడు వారాలు చేయించాను మా పిన్నితోటి. సో తర్వాత నుంచి ఆమె చేసుకోవడం అంతా జరుగుతుంది. అంటే నాకు ఆఫీస్ వల్ల కుదరకపోవడం వల్ల ఇంకా ఆవిడకి నేను మొత్తం నేర్పించేసి ఇంకా ఆవిడే చేసుకునేలా చేశారనమాట. ఇంకా తనే చేసుకుంటున్నారు. సో తర్వాత ఉద్యాపనలోని పదహారు లింగాల్ని చూసుకున్నాను అనమాట. సో ఇంకా ఇంతకు మించినటువంటి అదృష్టం ఏముంటుంది, ఆయన అనుగ్రహం ఉంది కాబట్టి ఆయనకి సంబంధించినటువంటి పార్థివ లింగాలు ఏవైతే ఉంటాయో వాటిని మన స్వహస్తాలతో చేసుకోవడం ఒక ఎత్తు అయితే, దాన్ని దర్శించుకోవడం ఒక ఎత్తు అనమాట. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో ఆ పూజలో పాల్గొని ఆ పూజ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, చాలామంది మన ఫా మన సబ్స్క్రైబ్స్ కూడా చేసే ఉన్నారు.
ఎవరైతే చేస్తున్నారో కింద కమెంట్ చేయండి. నేను కూడా చేశానమాట. సో పరమశివుడు అనుగ్రహిస్తే కనుక ఈ ఈ సంవత్సరం నుంచి అయినా సరే నేను మొదలు పెడతాను అనుకో, అంటే ఒకసారి చేశాను, ఈ సంవత్సరం కూడా నాకు చేయాలని నా మనసు కోరుకుంటుంది. సో స్వామిని వేడుకుంటాను చేయాలని చెప్పేసేసి చూద్దాము. సో ఇంకా ఈ పూజ కోసం ఏంటంటే ఈ పూజలో మెయిన్ ఏంటంటే మూడు పద్ధతులు ఉంటాయన్నమాట. మూడు మెయిన్ పాయింట్స్. నెంబర్ వన్ ఏంటంటే మన స్వహస్తాలతోటి పుట్టమన్నుతో పార్థివలింగాన్ని చేయాలి. పుట్టమన్ను దొరకకపోతే కనుక మీ ఇంట్లో చెట్టు మొదల్లో స్వచ్ఛంగా ఉన్నటువంటి మట్టి తీసుకొని దాన్ని మీ మనసులో శివలింగం ఏ రూపంలో వస్తుందో ఆ రూపంలో శివలింగాన్ని చేసుకుని దాన్ని విభూతితో అర్చించాలి. పుట్టమన్నుతోనే చేయాలని రూల్ అయితే లేదండి. మన స్వహస్తాలతో ఈ పూజలో పార్థివలింగాన్ని చేసి పెట్టి దాన్ని ఆరాధించాలన్నమాట. అంటే నేను ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ అనుకుంటాను, యూట్యూబ్లో కూడా సజెషన్స్ రీల్స్లో ఒక రీల్ చూశాను. అవుట్ స్టేట్లో ఉన్న వాళ్ళు అనమాట, ఎక్కడో యూఎస్లో ఉన్న వాళ్ళు ఎవరో ఈ వ్రతం చేశారు పాపం. వాళ్ళు వాళ్ళ గార్డెన్లో ఉన్న మట్టి తీసుకొని వచ్చి దాంతో మా శివ పార్థివలింగాన్ని చేసుకొని ఆ గార్డెన్లో ఉన్న మట్టితో పార్థివలింగాన్ని చేసుకొని ఈ పదహారు సోమవారం వ్రతం చేసుకున్నారు. చూడడానికి చాలా ముచ్చటేసింది అనమాట. సో మన పుట్టమన్ను ఏంటంటే అది ఒక ఇదిగా చెప్తారనమాట. సో మా అందులో సర్పం అది ఉంటుంది కదా, సో పరమశివునికి సంబంధించింది కాబట్టి సో అలా అంటూ ఉంటారు. ఒకవేళ అది దొరకకపోతే ఏం చేస్తారు, ఇంట్లో మన గార్డెన్లో మొక్కల దగ్గర మట్టి ఉంటే ఆ మట్టిని తీసుకుని వచ్చి మన మనసులో శివలింగం రూపం ఎలా అయితే వస్తుందో ఆ లింగాన్ని తయారు చేసుకొని దాన్ని అర్చించాలన్నమాట. సో ఆ పద్ధతి. ఇంకా నెంబర్ టూ ఏంటంటే ఈ పూజలో స్వామికి సమర్పించవలసిన నైవేద్యము మనం సత్యనారాయణ స్వామి వ్రతంలో చేస్తాం కదా గోధుమ నూక, ఆ నూకతోటి ప్రసాదం చేయాలన్నమాట. ఆ ప్రసాదాన్ని మూడు భాగాలు చేసుకోవాలి. ఒక భాగం స్వామికి నైవేద్యంగా పెడతాము. రెండవ భాగము మన ఇంటికి ఒక అతిథిని ముత్తైదుగా పిలిచి ఆమెకు తాంబూలం ఇచ్చి తాంబూలంలో ప్రసాదం ఇస్తాము. ఇంకో భాగం ఏమొచ్చి సునకానికి, అంటే వీధిలో కుక్కలు ఉంటారు కదా, సో వాటి సుఖ సునకానికి ఒక ఒక భాగం పెట్టాలి. ఇలా మూడు భాగాలు చేసి ఆ ప్రసాదాన్ని చేయాలి. నెంబర్ త్రీ ఏంటంటే ఈ వ్రతం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఉపవాసం ఉండాలి. ఆరోగ్యరీత్యా సహకరిస్తే ఉపవాసం ఉండండి. లేదనుకుంటే కనుక తినే అన్నంలోని పులుపు, కారం, ఉల్లి, వెల్లుల్లి లేకుండా తీసుకొని ఒక పూట భోజనం తీసుకొని రెండవ పూట కాస్త సాత్వికంగా మితంగా తీసుకొని ఉపవాసం ఉండి ఆ మితంగా ఆహారం తీసుకొని ఆ రకంగా చేసుకోవచ్చు. ఇంకా మనం ప్రదోష వేళల్లో పూజ చేస్తాం కాబట్టి మధ్యాహ్నం భోజనం చేసేసినా ఇంకా అప్పటి నుంచి ఏమీ తినకుండా ఒక నాలుగు గంటల ముందు ముందు నుంచి కూడా అలా ఉండి కూడా చేసుకోవచ్చు అనమాట. సో అలా ఉండి ఇంకా భూషయనం పాటించాలి, బ్రహ్మచర్యం పాటించాలి, ఇంకా అవన్నీ కామన్ అనమాట. సో ఈ మూడు పద్ధతులు మెయిన్ ఉంటాయి అన్నమాట.
సో ఇలా ఈ రకంగా చేసుకుంటే నేను ట్వంటీ ట్వంటీ త్రీలో స్టే చేశాను పదహారు సోమవారాల వ్రతము. అంటే ఏదో ఆశించి చేయడం కాదు, భగవంతుడికి దగ్గరగా ఉండాలి, ఆయన సేవ చేసుకోవాలి, ఆయనకు సంబంధించి ఒక వ్రతాన్ని చేసుకోవాలని నా మనసు ఎప్పుడూ కోరుకుంటూ ఉంటుంది కాబట్టి సో నేను ఆ రకంగా చేసుకొని కొన్ని రెండు మూడు మిరాకిల్స్ కూడా చూశాను నా లైఫ్లో. నా నా కెరీర్ పరంగానే చూస్తాను నేను కూడా మిరాకిల్స్. మేబీ ఆ పూజ స్టార్ట్ చేశాక నాకు జరిగింది. లాస్ట్ ఇయర్ అయితే కుదరలేదు, మొదలుపెట్టాను, బట్ పూజ టయానికి నాకు రెండుసార్లు కూడా బ్రేక్ వచ్చిందనమాట. ఒకసారి వేరే పని తగలడము, ఇంకోసారి ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళడము కుదిరింది. సరే ఈ సంవత్సరానికి ఇలా అయిపోయిందిలే, వచ్చే సంవత్సరం చేసుకుందాంలే అని నేను అనుకున్నాను. కానీ అదే సంవత్సరంలో మూడు సార్లు మూడు మూడు వారాలు ఆ వ్రతంలో పాల్గొన్నాను. ఆ రకంగా కూడా స్వామి సేవ చేసుకుని ఫలితాన్ని అయితే పొందాను. సో ఈ సంవత్సరం కూడా నేను చేసుకోవాలని అయితే కోరుకుంటున్నాను స్వామి దయ వల్ల. సో మీరందరూ కూడా చేయండి, చేయాలనుకున్న వారందరూ కూడా చేయొచ్చు. మా సో అంతేనండి. సో రెండు పూ రెండు విషయాలకు సంబంధించి నేను అన్ని డౌట్స్ కూడా క్లియర్ చేశాను. ముందు బ్లాగ్లో మీకున్న కమెంట్స్కి, అలాగే పదహారు సోమవారాల వ్రతానికి సంబంధించి కూడా అన్ని డౌట్స్ అయితే క్లియర్ చేశాను. సో పరమశివుడి దయ వల్ల అందరికీ కూడా హ్యా హ్యాపీగా మంచిగా వాళ్ళ లైఫ్స్ ఉండాలని, సో పరమశివుడు వాళ్ళకున్న కష్టాలు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.